పార్టీలతోటేనే కాదు, ఎవరు అభివృద్ధి చేస్తున్నారు, సంక్షేమ పథకాలు ఎవరు ఇస్తున్నారు, అవి మనకు కావాలండి. మన పిల్లల భవిష్యత్తు కావాలని ఆలోచించాలి కదా. ఇప్పుడు ఎవరు పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించే సమాజం ఇప్పుడు లేదు. నా స్వార్థం నా కోసం నా ఉండే లేదు. మన తల్లిదండ్రులు తాతలు కాంచి వాళ్ళ కోసం వాళ్ళు చూసేవారు, అంటే వాళ్ళ పిల్లల గురించి ఆలోచించేవారు. ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు మన స్వార్థం మన కోసం వీళ్ళు సంక్షేమ పథకాలు వస్తున్నాయంటే ఎంతకాలం ఇస్తారు ఎవరైనా? ఈ రోజుతో సరే కదా, మనతో అయిపోయింది. మన పిల్లల గురించి మన సమాజం అనేది ఆలోచించాలి కదా, భవిష్యత్తు గురించి ఆలోచించాలి.
అవును.
కాబట్టి ఈ సంక్షేమ పథకాలు ఇది ఇచ్చింది ఇప్పుడు Telugudesk ప్రభుత్వం, జనసేనలు.
చంద్రబాబు గారు కూడా సంక్షేమ పథకాలు ఇస్తాను, ఆయనకంటే ఎక్కువ ఇస్తాను అంటే పథకాల్లో మేనిఫెస్టోలో ప్రకటించారు. మరి అది కరెక్ట్ అంటారా లేకపోతే రాంగ్ అంటారా?
ఏం లేదు, ఆయన అభివృద్ధి చేస్తున్నారు, సంక్షేమ పథకాలు ఇస్తా అంటారు కదా, అది కావాలి కదా, రెండు చేస్తున్నారు.
ఇక్కడ లోకల్ మరి ఎలా ఉంది సార్? ఎవరికి ముందంజ ఉంది?
ఇక్కడ కొంచెం ఎడ్యుకేటెడ్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి అప్పుడు ఈ కూటమికి ఇవ్వడానికి అవకాశం ఉన్నది పక్కాగా.
అవకాశం ఉంది.